దోచుకున్న డబ్బులు, మా లీజు సొమ్ము, మా లీజు సొమ్ము, మా లీజు సొమ్ము, అక్రమంగా దోచుకున్న డబ్బులు, అక్రమంగా దోచుకున్న డబ్బులు,
గత ప్రభుత్వం అక్రమంగా దోచుకున్న డబ్బులు మాకు ఇవ్వాలి. అక్రమంగా దోచుకున్న డబ్బులు మాకు తిరిగి ఇవ్వాలి.
అక్రమంగా దోచుకున్న అబ్బయ్య చౌదరి మా డబ్బులు, అక్రమంగా దోచుకున్న అబ్బయ్య చౌదరి మా డబ్బులు, అక్రమంగా దోచుకున్న అబ్బయ్య చౌదరి మా డబ్బులు,
అక్రమంగా దోసుకున్న లీజు చెరువుల డబ్బులు అబ్బయ్య చౌదరి. అక్రమంగా దోసుకున్న లీజు చెరువుల డబ్బులు,
మా లీజు సొమ్ము, అక్రమంగా దోచుకున్న అబ్బయ్య చౌదరి డబ్బులు, అబ్బాయి అక్రమ
అక్రమంగా దోసుకున్న లీజు చెరువులు అక్రమ చెరువుల డబ్బులు.
మా లీజు సొమ్ము మాకు, మా లీజు సొమ్ము, మా లీజు సొమ్ము, అక్రమంగా దోచుకున్న డబ్బులు, అక్రమంగా దోచుకున్న డబ్బులు, అక్రమంగా దోచుకున్న డబ్బులు, అక్రమంగా దోచుకున్న డబ్బులు, మా లీజు సొమ్ము, మా లీజు సొమ్ము, మా లీజు సొమ్ము, మా లీజు సొమ్ము, అక్రమంగా దో మా లీజు సొమ్ము, మా లీజు సొమ్ము, మా లీజు సొమ్ము, అక్రమంగా దోచుకున్న డబ్బులు.
ఇంత ఖాళీగా ఉంటావు అనుకోలే.
మరి మాజీ ఎమ్మెల్యే అబ్బయ్యచౌదరి ఇంటి దగ్గర వంట వార్పు ఈరోజు పన్నెండో రోజు అయినా వాళ్ళకి చలనం లేదు. ఎందువల్లంటే వాళ్ళు దొంగలు కాబట్టి, దోచుకున్నారు కాబట్టి, వాళ్ళు మా మా సొమ్ము నింపుకున్నారు కాబట్టి ఒకరికి భయపడిన అవసరం లేదు అన్న దృష్టిలో ఉంటుంది వాళ్ళకి. కానీ అవన్నీ కక్కిస్తాం. ఎందుకంటే కోమటిలంకలో పేదవాళ్ళకి ఇచ్చిన భూమి మేము లీజు తీసుకుని మేము తవ్వాం, మా డబ్బులతో మేము తవ్వాం. నేను కానీ చింతమనేని ప్రభాకర్ గారు కానీ తవ్వి పేదవాళ్ళకి ఇస్తే అవి వీళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాక్కుని ఆ డబ్బుల్ని స్వాహా చేశారు. సుమారు ఐదు కోట్ల యాభై లక్షల డబ్బులు. ఎవరి డబ్బులు అండి అయ్యి? వీళ్ళ బాబు సొమ్ములా లాక్కోవడానికి? వీళ్ళని తవ్విచ్చారా? పోనీ వీళ్ళు ఏమైనా ఖర్చు పెట్టారా? పేదవాళ్ళ సొమ్ము అది. తవ్వినందుకు మా డబ్బులు, ప్రభాకర్ గారి డబ్బులు, అవన్నీ ఇవ్వాలని మేము ఈ పన్నెండు రోజుల వరకు కొండవార్పు చేస్తున్నాం. ఇంకా కొనసాగిస్తాం. వాళ్ళు ఏదో వీళ్ళు చేసి వెళ్ళిపోతారు అనుకుంటున్నారు కానీ అంత తేలిగ్గా వెళ్ళము. వాళ్ళని కొనసాగిస్తాము, ఇంకా ఉధృతంగా చేస్తాము. ఏదో వచ్చి కూర్చుంటున్నారు, లేదు తింటున్నారు, వెళ్తున్నారు అనుకుంటాం. ఎన్ని రోజులు ఎన్ని రోజులు చేస్తాం. వాళ్ళు ఎప్పుడు డబ్బులు ఇస్తే అప్పుడే ఇది విరమిస్తాం. మేమే ఉచితంగా వాళ్ళ డబ్బులు ఏమంటలా, వాళ్ళకి మేము దోసుకుంటలా. మా సొమ్ము, మేము తవ్విన సొమ్ము, మేము తవ్విన చెరువుల్ని మీరు లాక్కున్నారు కాబట్టి ఆ డబ్బులు ఐదు సంవత్సరాలు లాక్కున్నారు కాబట్టి డబ్బులు మీరు ఆ డబ్బులు మేము ఇమ్మంటున్నాం. అంతే తప్ప మేము ఉచితంగా ఏదో అక్రమంగా మేము ఎవరి సొమ్ము కోసం మేము ఆశించట్లేదు. మేము ఖర్చు పెట్టిన సొమ్ము, మేము తవ్విన చెరువులకి మీరు మా డబ్బులు మీరు తీసుకున్నారు కాబట్టి ఆ డబ్బులు వసూలు చేయమని ఇమ్మని మేము ఈ ఉద్యమం చేస్తున్నాము. ఇది కంటిన్యూ చేస్తాము. ఇంకా స్టేట్ లెవెల్లో కూడా తీసుకెళ్ళి వీళ్ళంతా తేలుస్తామని చెప్పి మనం చేసుకుంటున్నాము.
మాది కల్లకుర్రు, నా పేరు రాజేంద్ర ప్రసాద్. గత వైసీపీ అధికారం వచ్చిన తర్వాత, అంతకంటే ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో చింతమనేని ప్రభాకర్ గారు పేదవాళ్ళకి అన్నం పెట్టాలనే ఉద్దేశంతో యాగనమిల్ల దగ్గర, కోమటి దగ్గర, కోమటి లంక దగ్గర ఉన్నటువంటి భూమిని అది మీరు సాగు చేసుకోండి అనే ఉద్దేశంతో రైతులు ఎవరు ముందుకు రాకపోవడంతో ఆయన పెట్టుబడి పెట్టి అక్కడ ఉన్నటువంటి ఆ భూమిని చెరువులు తవ్వించి ఆ లీజులు గ్రామానికి ఎంత అని లీజు ఇచ్చి ఆ లీజులు ఇచ్చినటువంటి డబ్బులు మళ్ళీ వాళ్ళకి పెట్టడం అట్లా చేశారు. చేస్తూ ఉండగా ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అనేక రకాలుగా ఇప్పుడు అధికారం వచ్చింది కదా అని దొంగతనంగా అనేక రకాల ఆస్తులను నాశనం చేసి వాళ్ళు సంపాదించుకున్నారు. అలాగే ఈయన నేతల రవి గారు అక్కడ ఒక అరవై ఎకరాలు భూమిని అలాగే ఎమ్మెల్యే గారి తరఫున కొంతమంది తీసుకొని సాగులు చేస్తూ ఉండగా వీళ్ళు వచ్చేసి ఆ భూమిని లాగేసుకొని ఎదరోళ్ళకి లీజుకి ఇచ్చేశారు. ఆ లీజుకి ఇచ్చిన లీజు డబ్బులు దొబ్బేశారు. కానీ తవ్వుకున్నది ఎవరు? నేతల రవి గారు, ఇంకో ఎమ్మెల్యే గారి తరఫున ఒకరిద్దరు తవ్వుకుని ఆ భూమిని కోమటిలంకలో మాకు లీజు ఇచ్చేసానని లీజులు వాళ్ళకి ఇచ్చి వీళ్ళు చేసుకుంటున్నారు. చేసుకునే భూమిని ఆక్రమించేసి దాన్ని ఈ రోజున నేతల రవి గారు ఏమంటారంటే, ఈ ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి నష్టపరిహారాన్ని మేము లీజులు ఇచ్చాం వాళ్ళకి ఐదు సంవత్సరాలు, ఆ లీజులు మాకు ఇవ్వండి, జరిగిన చెరువులు మాకు అప్పగించారు కాబట్టి ఆ చెరువులు మాకు అప్పగించి మా లీజులు మాకు ఇమ్మని వాళ్ళు ముందుకొచ్చారు. కాబట్టి ధర్మం అయినది మేము ఇంక వేరే నష్టపరిహారం చేయట్లా. వాళ్ళు గడిచిన ఐదు సంవత్సరాలు లీజు కాల పరిమితి వీళ్ళకి ఉంది కాబట్టి ఆ లీజు డబ్బులు వీళ్ళకి ఇవ్వాల్సిన నేతల రవి గారికి ఇవ్వాలని మేము దాని నిమిత్తమై కొన్ని గ్రామాలు ఇక్కడికి వచ్చి ఆయన రవి గారికి మద్దతు తెలపడానికి వచ్చాం.